Eroju Devuni Vakyam పునీత మత్తయ్య గారు రాసిన శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదిహేనవ వచనము వరకు. ఆ సమయమున కొందరు తమ బిడ్డలను దీవింపమని ప్రార్థింపమని యేసు యొద్దకు తీసుకొని రాగా శిష్యులు వారిని ఆటంకపరిచిరి. చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వార్లను ఆటంకపరపకుడు, ఏలయనా అట్టివారిదే పరలోక రాజ్యము అని పలికి వారిని దీవించి యేసు అచ్చటి నుండి వెడలిపోయెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువార్త పట్టణంలో చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వార్లను ఆటంకపరపకుడు, ఏలైనా అట్టివారిదే పరలోక రాజ్యమని యేసయ్య చెప్పి ఉన్నారు. కుటుంబంలో పిల్లల యొక్క పాత్ర ఎంతో ప్రాముఖ్యమైంది. చిన్న బిడ్డలు ఎలా ప్రవర్తించాలో, ఎలా తల్లిదండ్రుల ఎదుట నడుచుకోవాలనో, వారికి దేవుడిచ్చినటువంటి బాధ్యత ఏమై ఉన్నదో పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయం ఐదో వచనాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే పిల్లలు దేవుని నుండి కలిగిన బహుమానమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడో దావీదు కీర్తన మూడో వచనాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే గర్భఫలము యెహోవా అనుగ్రహించు స్వాస్యము, ఆయనిచ్చు బహుమానమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో దావీదు కీర్తన మూడో వచనాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఓలివు పిలకల వలె ఉంటారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలాగే పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలని ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. మత్తయి శుభవార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనంలో మరి తల్లిదండ్రులను ఘనపరచాలని, మరి మత్తయి శుభవార్తలో సన్మానించాలని, మరి బిడ్డలు తల్లిదండ్రులకు భయపడాలని, మరి సామెతల గ్రంథంలో తల్లిదండ్రులను సంతోషపెట్టేవారిగా ఉండాలని మొదటి తిమోతికి రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మరి సంరక్షించాలని, అలాగే మరి బిడ్డలు మరి తల్లిదండ్రుల ఎడల ఎడల భయభక్తులు కలిగి వారి యొక్క బాధ్యతను నిర్వహించాలని, దేవుని యొక్క మందిరంలో నాటబడినటువంటి మరి ఖర్జూరపు మొక్క మొక్కల వలె మొవ్వ వేస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలాగే భక్తుడైనటువంటి సమూయేలు తన చిన్న వయస్సులో తన తల్లి అయినటువంటి అన్న మరి యాజకుడైనటువంటి ఏలియా దగ్గర వదిలిపెట్టినప్పుడు ఆ యొక్క సమూయేలు దేవుని యందు భయభక్తులలో పెరిగి రాజులను అభిషేకించేటువంటి గొప్ప ప్రవక్త అయ్యాడు. మన బిడ్డలను కూడా దేవుని యందు భయభక్తులలో, దేవుని యొక్క జ్ఞానంలో పెంచినప్పుడు దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతారు. మరి అలాంటి కృప మీ అందరి బిడ్డలకు దేవాదేవుడు దయచేయాలని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు ఈ చిన్న మాటలను దేవాది దేవుడు దీవించునుగాక. మిమ్ములను, మీ కుటుంబములను, మీ బిడ్డలను దేవాదేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.